ఆలు టమాటా కర్రీ కుర్మా కూర. ఇందులో మనము ఆనియన్స్, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆలుగడ్డ మగ్గిన తర్వాత కొంచెం టమాటా ప్యూరీ వేసుకోవాలి. కొద్దిసేపు ఇది దగ్గరికి అయినాక దీంట్లో నువ్వులు, పల్లీలు, కొబ్బరి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మిక్సీ పట్టుకున్నాయి ఇందులో వేస్తున్నాను. ఇది కొంచెం చిక్కగా అయ్యాక, కొంచెం మగ్గిన తర్వాత దీన్ని తగినంత వాటర్, గ్రేవీ కర్రీ కనుక కొంచెం లూజ్గా ఉండాలి. మనకు చపాతీలోకైనా, పూరీకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇందులో తగినంత కారం, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, సైడ్కి డిస్టర్బెన్స్ ఉంటే ఏమనుకోవద్దు. ఇలా ఆలు టమాటా కుర్మా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. కొద్దిసేపు ఉడికిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో కస్తూరి మెత్తి అయినా వేసినా దించే ముందు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం చిక్కగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకోండి, లేదంటే ఇలా అయినా తినొచ్చు. ఇది ఏ దాంట్లోకైనా చపాతీ, పూరి, రైస్ దేనికైనా, పుల్కా దేనికైనా సూపర్ ఉంటుంది. ఇలా చేసి ట్రై చేసి చెప్పండి. బాయ్.